కూడా ఇందాక ఎలా ఫ్రై చేసామో ఇది కూడా ఫ్రై చేస్తున్నాం. ఇవన్నీ ఎక్కడ ఉడుకుతున్నాయి. సో ఎండుమిర్చి అయితే మిక్సీ పెట్టిన తర్వాత ఇలా ఎర్రగా అయ్యింది. సో నెక్స్ట్ పుదీనా కూడా సేమ్ పద్ధతిలో అయితే వేసుకోవాలి. సరే, పుదీనా ఎలా ఉందో ఇది కూడా మిక్సీ అయితే పట్టుకోవాలి. హాయ్ గైస్, ఈరోజు వీడియోలో మనం పుదీనా పచ్చడి ఎలా తయారు చేస్తారో సో స్టెప్ బై స్టెప్ అయితే తెలుసుకుందాం. సో ఇక్కడైతే పుదీనా ఆల్మోస్ట్ అన్నీ రెడీగానే ఉన్నాయి. సో సో కొత్త వారు చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో పుదీనా అయితే ఇది ఇది ఎండబెట్టాలా?
ఎండుమిరపకాయలు ఎండబెట్టి ఇవన్నీ రెండు బౌల్ తీసుకుని నూనెలో వేపి
సి మొన్న తెచ్చిన పుదీనా ఇవి. సో వేపుకున్న ఎండుమిర్చి ఇది. అండ్ మళ్ళీ ఇక్కడ వేపుకుంటున్న ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు
వేపినవి ధనియాలు, జీలకర్ర, ఉప్పు వేపుకున్నాం.
ఇలాగైతే వేపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మనకు సరిపడినంతే ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ చేసుకోవాలి.
చింతపండు గుజ్జు వెయ్యాలి.
చింతపండు గుజ్జు ఇట్లా కావాల్సిన పదార్థాలు అయితే ఇది ఫ్రెష్గా అప్పుడు తెచ్చింది ఇది.
వెల్లుల్లి
ఇప్పుడు ధనియాలు అయితే వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా. సో ఇలా పుదీనా కూడా ఆయిల్లో వేపుకోవాలి. ఎంతసేపు ఉండాలి?
అది దాకా ఉన్న తీసేసి పక్కన పెడతాను. కొంత తర్వాత చింతపండు గుజ్జు.
పుదీనా ఫ్లేవర్ వాసన అయితే మరి గుమ్మగా కమ్మగా వస్తుంది. ఇటు పక్క ఈ ప్రోటీన్ గుడ్లు పూర్ణం మొత్తం పక్కన పెట్టి మిగతాదంతా తినేస్తాడు. అది ఘాటు వాసన. సో ఇవి పుదీనా అండ్ జీలకర్ర బాగా అయితే వేగినాయి.
కరివేపాకు,
కరివేపాకు, జీలకర్ర, పుదీనా, ధనియాలు.
ధనియాలు, ఇవి ఏంటయ్యా ఎండుమిరగాయలు ఏంటంటారు అవి,
సో ఇవి అయితే ఇవి ఉప్పు కూడా ఉంది దీంట్లో చూసుకోవచ్చు. ఈ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది ఇది వచ్చేసి టమాటా గుజ్జు. ఇదైతే చింతపండు గుజ్జు.
చింతపండు గుజ్జు
సో ఇది చింతపండు గుజ్జు మొత్తం ఇలా ఫ్లేవర్గా అయితే చేశారు.
అన్నీ ఉతికేసుకుని కలుపుకుంటాం.
అండ్ ఇవన్నీ ఈ ఎండుమిరకాయలు పక్కెళ్ళి ఎండుమిర్చి అండ్ ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు ఇవి వేసుకొని అండ్ ఇదేం చింతపండు గుజ్జు, ఎండుమిరకాయల విత్తనాలు కూడా ఉన్నాయి దీంట్లో.
ఎండుమిరగాయలు విత్తనాలు.
సో మొత్తం ఏ ప్యాక్ అయితే ఇది ఇదైతే ఎంత అయ్యింది మొత్తం, ఎక్కువ కూడా అవ్వాలా, ఇంత అయ్యింది. చింతపండు గుజ్జు కూడా నూనెలో అయితే ఉడకాలి.
రెడీ అయిన ఫోర్ ఐటమ్స్ అయితే ఇవి. ఒకటి ఎండుమిర్చి, ఇది చింతపండు గుజ్జు అండ్ ఇవి ఇంకా ఎల్లుల్లిపాయలు కూడా గార్నిష్ కింద అయితే వేసుకోవాలి. చింతపండు గుజ్జు నా తెచ్చింది అయితే ఇది, అదే అంతకుముందుదంట.
మీరు తెచ్చారు మీ ఇద్దరును.
ఇది ఫ్రెష్, ఇది ఇప్పుడే ఫ్రిడ్జ్లో అయితే తీసా, చాలా ఫ్రెష్ ఉంది. కొంచెం దాంట్లో వేస్తే సరిపోద్ది. ఇది కూడా పుదీనా
అది కూడా వేసేస్తాను. ఇది పెట్టి
కూడా ఇందాక ఎలా ఫ్రై చేసాము ఇది కూడా ఫ్రై చేస్తున్నాం. ఇవన్నీ ఎక్కడ ఉడుకుతున్నాయి. హే ఇప్పుడు మొత్తం మనం వేపుకున్నాయన్నీ దీంట్లో మిక్సీలో అయితే వేసుకోవాలి, మిక్సీ జార్లో. సో అండ్ ఇది కూడా అండ్ ఎండుమిరగాయలు కూడా, ధనియాల పొడి, జీలకర్ర అవన్నీ వేసుకున్నాం కదా, పొడి అయితే మిక్సీలో ఇలాగ అవిద్ది. వచ్చేసి ఇది వేయాలి ఎండుమిర్చి ఇది. నెక్స్ట్ అయితే ఇది వేపుకోవాలన్నమాట. ఎండుమిర్చి కూడా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఎండుమిర్చి అయితే మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఎర్రగా అయ్యింది. సో నెక్స్ట్ పుదీనా కూడా సేమ్ పద్ధతిలో అయితే వేసుకోవాలి. సరే, పుదీనా ఎలా ఉందో ఇది కూడా మిక్సీ అయితే పట్టుకోవాలి. సో ఫైనల్గా మిక్సీ పట్టిన తర్వాత అయితే ఇది ఇలా అయితే అయింది గుజ్జు గుజ్జు కింద. దీన్ని అయితే తాలింపు అయితే పట్టుకోవాలి. ఎల్లుల్లిపాయలు వేసి ఎల్లుల్లిపాయలు వేసి తాలింపు అయితే పట్టుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. సో ఎల్లుల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. సో కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాలు పొడి ఇవన్నీ మిక్స్ అయితే చేసుకోవాలి.
ఎండుమిర్చి, ధనియాల పొడి.
అలాగా ఆయిల్ వేసుకొని ఫైనల్గా మనం మిక్సీ పట్టిన పుదీనా పచ్చడి అయితే వేసేసుకోవాలి. సో దీంతో పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే.
వేస్ట్. ఎవరిదన్నా పుదీనా పచ్చడి.
సో ఫైనల్గా తాలింపు పెట్టాక అయితే ఇలాగైతే అయ్యింది పుదీనా పచ్చడి. సో మేక్ it easy, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఈ పదార్థాలన్నీ ఉంటేనే ఈజీగా అవుద్ది, లేకపోతే కష్టమే.